నిర్వికల్ప వస్తు శూన్యమగు అర్థమును బోధించు జ్ఞానమునకు వికల్పమని పేరు. కాని పరమాత్మ హస్తి, భాతి, ప్రియము అను పదములచే ఉన్నదని నిరూపణ యగుచున్నది. అనగా శూన్యము లేదని, పరమాత్మ కలదని తెలియుచున్నది. అందువలన అమ్మ నిర్వికల్ప. వికల్పమునకు ఉదాహరణము వంధ్యపుత్రుడు. వంధ్యకు పుత్రుడు ఉండడు కనుక దీనికి వికల్పమని పేరు. నిరాబాధ బాధ లేనిది అనగా ఉత్తర కాలమందు బాధింపబడని వస్తువు. అనగా జగత్తునందు భ్రాంతి కలిగినను జ్ఞానము కలిగిన వెంటనే భ్రాంతిమయమై జగత్తు మాయాకార్యమని దేవి సత్యమనియు తెలియును. కావున ముందుగాని తరువాత గాని దేవి స్థితికి బాధ ఉండదు. కావున ఆమె నిరాబాధ. నిర్భేద భేదము లేనిది. రెండు వస్తువులు ఉన్నప్పుడే భేదము ఉండును. దేవి కంటే భిన్న వస్తువు లేదు. జగద్భేదము తొలగిపోగానే సమస్తము శక్తిమయమే అను జ్ఞానము కలుగును. పరమేశ్వరునికి పరమేశ్వరికి భేదము లేదు. శక్తికి శక్తిమంతునికి భేదము లేదు. అట్లే శక్తికి శక్తిమత్తు అయిన పదార్థమునకు భేదము లేదు. శక్తి యొక్క ఘనీభవ రూపమే పదార్థమని విజ్ఞాన శాస్త్రము తెలుపుచున్నది. భేదనాశిని భక్తులకు గల వ్యవహారిక భేదములను పోగొట్టునది భేదజ్ఞానము. జీవేశ్వరులకు భేదము గలదను బుద్ధి. వీనిని పోగొట్టి అద్వైత జ్ఞానమును కలిగించునది తల్లి. నిర్నాశ నాశము లేనిది. జాతస్య మరణం ధ్రువం. పుట్టినవానికి చావు తప్పదు. కాని పుట్టుకే లేని తల్లికి నాశమెట్లుండును? ఆమె ఆది మధ్యాంతరహిత. కావున ఆమె నిర్నాశ. మృత్యుమదని మృత్యువును పోగొట్టునది. మోక్షమును అమృతత్వ ప్రాప్తి అందురు. మోక్షమును పొందిన వాడు నిత్యత్వమును పొందును. అతనికి మరల జన్మయుండదు. జన్మలేని వానికి మరణముండదు. కావున భక్తులకు మోక్షమునిచ్చు తల్లి మృత్యుమదని. నిష్క్రియ ఏ క్రియలు లేనిది. క్రియతో చేయబడినదే కర్మ అవుతుంది. తల్లికి సృష్టి క్రియ సంబంధం లేకున్నను కర్తృత్వాది భావములను పొందుచున్నది. పరిమళము సమీపమున ఉన్నంత మాత్రమున మనస్సునకు సంచలనమును కలిగించుచున్నది. కానీ అది ప్రత్యేకముగా వచ్చి చేయునది ఏమియూ లేదు. అట్లే సృష్ట్యాది కార్యములలో దేవి సన్నిధి మాత్రముననే కర్త్రి అని చెప్పబడుచున్నది. అందువలన తల్లి నిష్క్రియ. నిష్పరిగ్రహ పరిగ్రహము అను పదమునకు పరిజననము, స్వీకారము, మూలము అని అర్థములు కలవు. ఇవి ఏవియూ లేనిది. శక్తులన్నీయు దేవి అంశలే. దేవికి ఇతరుల నుండి స్వీకారార్హమైనది ఏదియునూ లేదు. అనగా మూలము ఏదియునూ లేదు. అందువలన తల్లి నిష్పరిగ్రహ.
నిస్తుల తుల అనగా సమానము, నిస్తుల అనగా సాటి లేనిది. సమస్తము ఆమె నుండి ఉద్భవించినదే. అటువంటి ప్రపంచమునందు ఆమెకు సాటి రాగలదేదీనూ లేదు. నీలచికుర నల్లని తల వెంట్రుకలు కలది తల్లి ఎప్పుడు 16 ఏండ్ల వయసు గలదిగానే యుండును. దేవతలకే జరామరణములు లేవు. జరను అనగా ముసలితనమును సూచించునవి తెల్లని వెంట్రుకలు. దేవతలను శాసించు తల్లికి వార్ధక్యము రాదు. అందువలన ఆమె శాశ్వతముగా నీలచికుర. నిరపాయ అపాయము లేనిది. అపాయము అను పదమునకు రెండు అర్థములు కలవు. అవి ఎడబాటు, ప్రమాదము. పరమేశ్వరునితో ఎడబాటు లేని తల్లి, తనకు ఎవరి వలన ఏ ప్రమాదము లేని తల్లి. నిరత్యయ అనగా వినాశము లేని తల్లి, ఏ దోషము లేని తల్లి అని భావము. దుర్లభ పొందశక్యం కానిది, యోగులకు కూడా పొందశక్యము కాని తల్లి. దుర్గమ తెలియశక్యము కానిది. అదుర్గమ అని పదచ్ఛేదము చేసిన దుర్గముడను రాక్షసుడు ఈమె వలన నశించినాడు అని అర్థము కూడా వచ్చును. దుర్గా దుర్గముని సంహరించుటచే దుర్గ. ఈ అర్థము మార్కండేయ పురాణమునందు లక్ష్మీ తంత్రమునందు దేవి స్వయముగా చెప్పినట్లు కలదు. కాశీఖండమునందు కూడా ఈ కథ కలదు. కాశీనగరమునందు గల దుర్గయను దేవత రూపముననున్న తల్లి. 9 సంవత్సరముల వయసు గల కన్యను దుర్గా యందురు. ఈ విషయము దేవి భాగవతమునందు కలదు. దుఃఖహంత్రి దుఃఖములను పోగొట్టునది, సాంసారిక దుఃఖమును పోగొట్టునది అనగా మోక్షమునిచ్చునది. సుఖప్రద సుఖములను కలిగించునది. సుఖములు ఐహికములు, ఆముష్మికములు అని రెండు విధములు. ఐహిక సుఖాలు ఇంద్రియ సుఖాలు, మానసిక సుఖాలు అని రెండు విధములు. స్వర్గాది పుణ్యలోకాలను పొందుట, మోక్షమును పొందుట ఆముష్మిక సుఖాలు. వీటిని భక్తులకు కలిగించు తల్లి కావున సుఖప్రద.